ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు భయపడే ఈ రోజు 17 మెడికల్ కాలేజీలు వస్తే మన స్పీకర్ గారు నర్సీపట్నం ఎమ్మెల్యే గారు ఏమంటారు, ఈరోజు జీవో లేదంటున్నారు. జీవో ఎందుకు లేదు? ఈరోజు మెడికల్ కాలేజ్ కనిపించలేదు. ఈరోజు మీరు ఒక గవర్నమెంట్ పదవిలో ఉన్నారు, అది ప్రజలందరికీ తెలుసు. మీరు రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి చేసిన అభివృద్ధిని ఎవరు దాయలేరు. ఎందుకంటే అతను చేసిన సంక్షేమం మొత్తం ప్రజల రాష్ట్రం మొత్తం ఉన్న ప్రజలందరికీ తెలుసు. కాకపోతే మీ అంతటి మీరు సూపర్ 6 అమలు చేయకుండా మేము ఇష్టానుసారంగా వెళ్ళిపోతామంటే అది ఊరుకోవడం జరగదు. ఎందుకంటే ఈరోజు ప్రజలు మీకు అధికారం ఇచ్చారు కాబట్టి మీరు ఇస్తున్న సూపర్ 6 హామీలు నెరవేర్చుకోవాలి, నెరవేర్చలేరు కూడా. మీరు ఒక జగన్మోహన్ రెడ్డి గారి మీద చేసిన ఇవన్నీ చేయలేదని చెప్పుకోవడం తప్ప వాళ్ళు అయితే
మద్యం క్వాలిటీ అనేది అప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది?
మద్యం క్వాలిటీ అనేది మీకు తెలుసు. ఆల్రెడీ వాళ్ళ సొంతంగానే ఈరోజు మన నెల్లూరులోనే ఎక్కడ రెండు బ్రాండ్లు చూసాం ఆల్రెడీ. వాళ్ళ టీడీపీ నాయకులే వాళ్ళ బ్రాండ్ రెడీ సొంతంగా తయారు చేసుకొని ప్రజలు ఇలా ఎంతోమంది ఎలా ఈరోజు పాడైపోతారండి. అది వాళ్ళ మన చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ బినామీలే మొత్తం అంతా ఈ మందును తయారు చేస్తున్నారు.